గురువారం రాత్రి కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న అన్న క్యాంటీన్ ను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్న వారితో కలెక్టర్ భోజనం బాగుందా, రుచిగా వండుతున్నారా, పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా అని ఆరా తీశారు. బాగుందని భోజనం చేస్తున్న వారు సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా వండిన పదార్థాలను పరిశీలించారు. భోజనం నాణ్యతగా ఉండాలని, రుచితో పాటు శుచిగా ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సరైన సమయానికి అన్న క్యాంటీన్ తెరవాలని కలెక్టర్ సిబ్బందిని ఆదేశించారు.
రోజు వచ్చే వాళ్ళు ఎవరు ఇక్కడ? రోజు వచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారా?
చూడు మేడం.
చుట్టూ నీట్గా ఉంచుతున్నారు.
అంత బాగుంది.
నాకు ఒకసారి రసం చూపించండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
నువ్వు బాగుంటానా బాగుందా అంటాను.
అదే మరి కారం ఏదో సరిపోవట్లేదు అని ఎవరన్నా ఫోన్ చేస్తే ఇక్కడ భోజనం బాగాలేదని చెప్తున్నారంట.
ఏ బాగుందమ్మా. కాదమ్మా.
అంటే కారం ఎక్కువ వేయాలేమో కదా,
బాగా.
కొంచెం చప్పగా అనిపిస్తుందా?
ఇంకోటి మేడం,
అదే అందుకనే బాగాలేదని చెప్తున్నారంట.
లే బాగుందమ్మా.
ఇంకా కారం అయితే బాగుంటుందా?
ఇంకోటి మేడం, బీట్రూట్ కర్రీ మాత్రం చేయడానికి రావడం లేదు మేడం. అది ఇక్కడ ఎవరు చేస్తున్నారో తెలియదు కానీ అది ఉడకడం లేదు. బీట్రూట్ కర్రీ పచ్చిగానే ఉంటుంది.
ఓకే Okay okay.